హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, ఈ రోజైతే నేను చూపిస్తున్న ఏంటంటే ఐటము సిల్వర్ చెంబులు అయితే నేను చూపిస్తున్నానండి. లైట్ వెయిట్ లో న్యూ మోడల్స్ వచ్చాయన్నమాట అండి. ఇప్పటి వరకు అయితే ఈ మోడల్ అయితే రాలేదు, దానికోసమని చెప్పేసి నేను ఇవైతే చూపిస్తున్నాను అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీరు వీడియోకి లైక్ చేసినట్లయితే వేరే వాళ్ళకి ఈ వీడియో అన్నది రీచ్ అవుతుంది అనమాట. దానికోసం లైక్ చేయమని అడుగుతున్నానండి నేను. ఇది చూసారండి, శంకు చక్ర నామం అటండి. ఇది చెంబు 217 గ్రాములు ఉన్నది, అంటే పావు తక్కువ 22 తులాలు ఉన్నదన్నమాట అండి. చూసారా ఎంత బాగుందో డిజైన్. ఎప్పుడు కూడా రాలేదండి. మన చూపించిన చెంబుల కలెక్షన్ అయితే అంతా చూపించాను కదండి నేను. అప్పుడైతే ఎప్పుడు కూడా ఈ మోడల్ అయితే రాలేదన్నమాట. అందులోనే అష్టలక్ష్మి అండి. ఈ అష్టలక్ష్మి చాలా బాగా వచ్చిందన్నమాట అండి. మొత్తం అంతా కూడా క్లియర్ గా కనిపిస్తుంది లక్ష్మీదేవులు మొత్తం. చూసారండి, ఒక్కొక్కటి కూడానే మొత్తం లక్ష్మీదేవి, ధనలక్ష్మి ఇలాగా గజలక్ష్మి అన్ని కూడా క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఇది చూడండి, సంతాన లక్ష్మి అండి. చూసారా, పక్కనే చిన్న బాబు, అన్ని కూడా బాగా నీట్ గా కనిపిస్తున్నాయి అన్నమాట అండి. ఇదిగోండి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి మొత్తం అన్ని కూడానే అష్టలక్ష్మి చెంబు మాట అండి. చాలా క్లియర్ గా కనిపిస్తుంది చెంబు. అలాగే లైట్ వెయిట్ లో కూడా వచ్చింది మాట అండి. మనకి లైట్ వెయిట్ లో వచ్చింది, బాగా కనిపిస్తుంది. ఇది వచ్చి మనకి 251 గ్రామ్ అండి, అంటే పావు కేజీ మంట. మనకి 25 తులాలు ఉన్నదండి చెంబు వచ్చి పావు కేజీ పడుతుంది. చాలా బాగుందండి చెంబు అయితే. బాగా మనకి కలసం అది పెట్టుకోవడానికి కరెక్ట్ గా సరిపోతుంది అనమాట. మనకి కాస్ట్ వచ్చండి 1,28,000 అయితే ఉన్నదండి. కేజీ వచ్చి చాలా కాస్ట్ అయితే అయిపోయిందండి. మనకి సిల్వర్ రేట్ చాలా పెరిగిపోయింది. ఇది చూడండి, గణేష్ వచ్చి చిన్న డిజైన్ అనమాట అండి. చెంబు అయితే దాంట్లోనే చిన్న డిజైన్ అనమాట. అష్టలక్ష్మిలోనే చిన్న డిజైన్ వచ్చి స్మాల్ సైజ్ వచ్చింది అనమాట అండి. తక్కువ వెయిట్ లో వచ్చింది. తక్కువ వెయిట్ అంటే మనకు బాగా కనిపిస్తుందండి చెంబు అయితే. చూసారా ఎంత పెద్దగా కనిపిస్తుందో, ఒక 200 గ్రామ్స్ చెంబులో అయితే మనకి కనిపిస్తుంది అనమాట అండి. ఇది చాలా బాగుంది డిజైన్ కూడాని. ఇది చూడండి, ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది శంకుచక్ర నామంలోనే మనకి ఇందాక చూపించిన డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు అనమాట. చాలా బాగుంది. చుట్టూ కూడా మనకి లత వచ్చినట్టు వచ్చి మధ్యలో డిజైన్ ఇచ్చాడనమాట. పైన కింద కూడా లత ఇచ్చాడండి. చాలా బాగుంది డిజైన్. ఇలా పైన కూడా మనకి లీవ్స్ లా వచ్చినాయన్నమాట. ఇలా మామిడాకులాగా పైన చుట్టూ కూడా డిజైన్ అంతా కూడా మనకి ఇలా ఇచ్చాడు. బాగుంది. ఈ చెంబు కూడా బాగుందండి. బాగుంది కదండి. మీకు ఏ చెంబు నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద మనది వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నానండి నేను. మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు నేను ఐటమ్ ఏది ఎంత పడుతుందో ఎలా పడుతుంది అన్నది నేనైతే మీకు వివరంగా చెప్తానండి. ఈ చెంబు చూసారండి, ఇది రెండు కూడానే ఏంటంటే ఇలాగ శంకు చక్రనామం ప్లస్ లక్ష్మీదేవి, సింగిల్ లక్ష్మీదేవి వస్తది. ఇలా చాలా మంది అడుగుతున్నారండి ఇప్పుడు ఇలాగా చెంబు మీద సింగిల్ లక్ష్మీదేవి అడుగుతున్నారు. ఈ చెంబు కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ లో స్మాల్ సైజ్ వచ్చింది. చుట్టూ కూడా మనకి దగ్గర దగ్గరగా డిజైన్ ఒక లైన్ లాగా గీతలా వచ్చి డిజైన్ అయితే వచ్చిందన్నమాట చుట్టూ కూడాని. చూడండి ఎంత బాగుందో, బాగా కనిపిస్తుంది కదండి ఈ చెంబు కూడాని. అలాగే మన షాప్ అడ్రస్ అయితే నేను చెప్తున్నానండి. కొంతమంది అయితే అడుగుతున్నారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు కాదు, తెలియని వాళ్ళకైతే నేను మరొకసారి అయితే మన షాప్ అడ్రస్ అయితే చెప్తున్నానండి. నేను కాకినాడ ఖజానా జ్యువెలరీ అండి. దేవాలయం వీధిలో ఖజానా జ్యువెలరీ పక్క సందులోని కనకదుర్గ సిల్వర్ షాప్ అనేసి ఉంటదండి, హోల్సేల్. మీరు ఎవరైనా కాకినాడ దగ్గరలో ఉన్నవారైతే రావచ్చు. కాకినాడలో ఉన్నవారు కూడా దగ్గరగా దగ్గరగా ఉంటే మీరు షాప్కి అయితే రావచ్చండి. ఈ చెంబు చూసారా, ఇది ఎంత బాగుందో. ఈ డిజైన్ అయితే చాలా నీట్ గా వచ్చిందన్నమాట అండి. వెయిట్ వచ్చి మనకి 264 గ్రామ్స్ అండి. అంటే పావు కేజీకి కొంచెం ఎక్కువ అన్నమాట. పావు కేజీ కొంచెం ఎక్కువ అండి. చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చిందో, 300 గ్రామ్స్ చెంబులాగా అయితే వచ్చిందండి. నేను ఇలా పట్టుకుని చూసాను, 300 గ్రామ్స్ లా వచ్చింది. చూసారా లీవ్స్ ఎంత బాగా పెట్టాడో. ఒక్కొక్కటి మనం సింగిల్ గా ఇలా మామిడాకులతో చెంబు మీద ఎలా పెట్టుకుంటాం అలా పెట్టాడండి. డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి ఎక్కడ కూడా ఎక్కువ చెక్కుడు అది లేదండి. ఏంటంటే మట్టి పడుతుంది అలా అనుకుంటారు కాబట్టి అలాంటి ప్రాబ్లం అయితే దీనికి లేదన్నమాట అండి. మట్టి పడడం అలాంటిది అయితే ప్రాబ్లం లేదు. ఎందుకంటే మొత్తం అంతా చూడడానికి అయితే ప్లెయిన్ గానే కనిపిస్తుందండి. డిజైన్ కంప్యూటర్ తో చిన్నగా చెక్కాడనమాట. చాలా బాగుందండి చెంబు అయితేని. అలాగే పూజ ఐటమ్ అయితే మన దగ్గర చాలా ఉంటదండి. వెరైటీ వెరైటీ ఉంటాయి, ఎప్పటికప్పుడు అలా వస్తూనే ఉంటాయండి కొత్త కొత్త మోడల్స్ అయితే. మీకు ఏదైనా ఐటమ్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేసినట్లయితే తప్పకుండా మీకు ఆ ఐటమ్ ఉన్నట్లయితే మీకు వీడియో చేసి అయితే నేను చూపిస్తానండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఒక లైక్ చేసినట్లయితే వేరే వాళ్ళకి మీకు, సారీ, మన వీడియో లైక్ చేసినట్లయితే మీరు వేరే వాళ్ళకి అది రీచ్ అవుతుందండి. మన వీడియో అన్నది వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట. దానికోసం అని చెప్పేసి నేను లైక్ అయితే చేయమని అడుగుతున్నానండి. చూడండి ఎంత బాగున్నాయి కదండి అన్ని కూడా. నేను ఒకసారి మరొకసారి నేను చూపిస్తున్నాను చూడండి. ఓకే అండి, ఉంటానండి.